Praise the Lord. nijamainswaram November ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మూడో వచనము. ప్రియమైన దేవుని వారులారా, దేవుడు పాత నిబంధన కాలంలో మన పితరులలో అనేకుల విషయమై ఈ ఆశీర్వాదములు పొందుపరిచారు. అది దేవుని మాట శ్రద్ధగా వింటే ఈ ఆశీర్వాదాలన్నీ వస్తాయి. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు, కట్టడాలు, నియమ నిబంధనలు వారు వాటిని నెరవేర్చి వాటిని అనుసరించి నడుచుకుంటే ఆ యొక్క దీవెనలు అనేకమైనవి దేవుడు దాచిపెట్టారు, అవి వస్తాయన్నారు. అలాగే ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా ఉంటే అక్కడ రాయబడిన ప్రతి శాపము వారికి వస్తుందని చెప్పారు. కానీ క్రొత్త నిబంధన దగ్గరకు వచ్చేసరికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకిస్తానన్న ఆ ఆశీర్వాదాలు మనం ఒక్కసారి గమనిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. అంటే మన పితరులకు ఇచ్చిన ఆశీర్వాదాలు భౌతికమైనవైతే మనకిచ్చే ఆశీర్వాదాలు పరసంబంధమైనవి, శాశ్వతమైనవి. ఈ లోకంలో మనము ఎంత దీనులుగా ఉంటే పరలోకంలో అంత హెచ్చింపబడతామన్న విషయం మనకు తెలుసు. ఆ మాటను కూడా మనం చూసుకున్నట్లయితే లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఆరు వచనాల్లో దేవుడు రాస్తారు. ఆయన బీదలైన వా మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. ఇప్పుడు ఆకలి గొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మనుష్య కుమారు నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి, వెలివేసి, నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేసినప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును అని అనేక విషయాలు దేవుడు అక్కడ తెలియపరుస్తూ ఉంటారు. నిజముగానే భౌతికమైన ఆహ ఆహారం కానివ్వండి, భౌతికమైన ఆస్తి కానివ్వండి, పేరు ప్రత్యక్షలు కానివ్వండి, అధికారం కానివ్వండి, కొంత మట్టుగా అయితే పరసంబంధమైన ప్రతి ఇవి పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదము శాశ్వతమైనది. అది మనకు దేవుడు దాచిపెట్టి ఉన్నారు. దానిని పొందుకోవడానికి ఈ భూమి మీద ఈ విశ్వాస యాత్రలో ప్రయాసపడితే దానిని మనము పొందుకోగలుగుతాం. కాబట్టి దేవుని మాట శ్రద్ధగా వింటే, దేవుణ్ణి అనుసరిస్తే, ఆయన అడుగు జాడల్లో నడిస్తే, ఆయన చెప్పినట్లుగా మన జీవితాలు చక్కపరుచుకుంటే దేవుడు పరసంబంధమైన ఆశీర్వాదాలతో పాటు ఈ భూమి మీద మనకంటూ ఏది తక్కువైనా ఆనాటికి రానాటికి చాలన్నట్టుగా ఆ మాట మన జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. కాబట్టి దేవునికి నచ్చినట్లుగా మనం అందరం ఉండి పరసంబంధమైన ఆశీర్వాదాలు క్రీస్తునందు మనం అనుభవించాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.